జిల్లా వ్యాప్తంగా జరిగిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పనుల్లో పద్నాలుగు మండలాల్లోనే ఐదు కోట్ల రూపాయల పైనే అవినీతి జరిగిందని ఉపాధి పనుల నిజ నిర్ధారణ కమిటీ జిల్లా కన్వీనర్ కొప్పోలు రఘు పేర్కొన్నారు. నెల్లూరు నగరంలోని హోటల్స్ లో శుక్రవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గడిచిన ఐదేళ్లుగా జరిగిన ఉపాధి పనులను పరిశీలిస్తే కోట్లాది రూపాయలు అవినీతి బయటపడుతుందన్నారు. బోగస్ జాబు కార్డులతో అవినీతికి పాల్పడ్డారని అన్నారు. ఉపాధి హామీ అవినీతిపై నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేశామని, నూతన జిల్లా కన్వీనర్గా తాను బాధ్యతలు నిర్వర్తిస్తానని కో కన్వీనర్ మీదురి కళ్యాణ్ సుందర్ మరియు మెంబర్లు శేషం సుదర్శన్, పెగదలాంగరి చిన్న అంజుల్, కలపాటి వెంకట నారాయణ, ఎస్కే చాన్బాషా, మనోహర్, మాణికల మురళి, ఎన్ విజయమ్మ, న్యాయవాది అరవ దొరస్వామితో ఈ కమిటీని ఏర్పాటు చేశామన్నారు.
జరిగింది. ఇందులో అనేక సామాజిక వర్గాలు S C, S T, B C, Muslim, minority, O B C వర్గాల్లో కూడా మేధావులు తీసుకున్నాము. సమాజ సంస్కర్తలు ఉన్నారు, న్యాయవాదులు ఉన్నారు, మరి అదేవిధంగా రిటైర్డ్ ఆఫీసర్లు ఉన్నారు, రిటైర్డ్ ఆఫీసర్ ఎస్ఐ గారు ఉన్నారు, నారాయణ గారు, మరి సో ఇది సూపరింటెండెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్, మరి మన సీనియర్ న్యాయవాదులు దొరసాం గారు ఉన్నారు, మరి జే హ్యూమన్ రైట్స్ నుండి సీఈఓగా ఉన్నటువంటి మన మీదూరు సుందర్ కళ్యాణ్ సుందర్ గారు ఉన్నారు, మరి అదేవిధంగా మెంబర్ వచ్చేసి మనకు అంజుల్ గారు ఉన్నారు. మరి జిల్లా vigilance monitoring committee bonded labour కమిటీలో మొన్న రీసెంట్గా సెలెక్ట్ అయినటువంటి గతంలో మాతో పాటు ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ కమిటీలో చేసిన శేషం సుదర్శన్ గారు ఉన్నారు. మరి అదేవిధంగా యువ న్యాయవాది మనోహర్ గారు ఉన్నారు. మరి ఆ ఎంప్లాయీస్ ఏది postal department S C S T employees union ఆ కమిటీని రన్ చేస్తున్నట్టు రిటైర్డ్ ఒక అధికారి దుడ్డు రమేష్ బాబు గారు ఉన్నారు. వీళ్ళంతా అన్ని వర్గాల నుంచి మళ్ళీ ఎస్కే చాంద్ బాషా గారు, అదేవిధంగా మాకున్నటువంటి కొంతమంది మన విజయమ్మ గారు ఎన్జిఓస్ నుంచి ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క కమిటీలో దాదాపుగా పదమూడు మంది కమిటీలుగా వేసి ఈ కమి నిజ నిర్ధారణ కమిటీలో అందరిని వేసి ఇక్కడ నుంచి ప్రతి మండలంలో కూడా నిజ నిర్ధారణ కమిటీలకు సంబంధించి అనేక వర్గాల మేధావులు కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. అయితే దీన్ని ముఖ్యంగా ఈరోజు పాంప్లెట్ మేము రిలీజ్ చేయడం కారణం ఏంటంటే, ఇక్కడ నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఏదైతే పదమూడు మండలాల్లో జరిగినటువంటి ఉపాధి అవినీతి అక్రమాల మీద ఖచ్చితంగా మేము గ్రామ స్థాయిలో విజిట్ చేసి మండల స్థాయిలో ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యపరిచి వాళ్ళ అవగాహన తీసుకొని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి బీపీఎల్ బిలో పావర్టీ లైన్ చెందినటువంటి ఆ కుటుంబాలకి జాబ్ కార్డు ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి మంజూరు చేసే విధంగా మా పోరాటం కొనసాగుతుంది. రెండు వేల ఐదు చట్ట ప్రకారంగా చాలా క్లియర్గా సెక్షన్ టెన్ కింద కూడా దాంట్లో పొందుపరుచున్నారు. ఫస్ట్ ప్రయారిటీ బీపీఎల్, ఎవరైతే దారిద్ర్య రేఖ దిగువన కలిగినటువంటి వైట్ రేషన్ కార్డుదారులు ఉన్నారు, వాళ్ళని గుర్తించాలి. కానీ ఇక్కడ అధికారులు ఏం చెప్తున్నారంటే వాళ్ళంతకు వాళ్ళు వచ్చి మాకు జాబ్ కార్డు కావాలి, మా గ్రామాల్లో ఉపాధి కల్పించాలని చెప్పేసి దరఖాస్తు చేసుకుంటేనే మేము ఇస్తామనేటువంటి విషయం ఇది హాస్యాస్పదం. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకి ఈ రోజు కూడా గ్రామ స్థాయిలో అవగాహన లేదు. ఉండుంటే ఈరోజు చిన్న గోపారం ఒక గ్రామ పంచాయతీలో నూట అరవై రెండు బోగస్ కార్డులు బయటపడ్డాయంటే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో ఈ వెలుగులోకి వచ్చే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగం కానీ ప్రభుత్వం కానీ ఏం చేస్తుంది అనేది మా ప్రతి మా దీని మీద మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజల వల్ల మాకు చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా మా యొక్క ఎస్సీ ఎస్టీ వర్గాల నుంచి, మరి బీసీ వర్గాల నుంచి, మైనార్టీ వర్గాల నుంచి మేము అందరినీ సమన్వయపరుచుకొని నిజ నిర్ధారణ కమిటీ ఈరోజు వేయడం జరిగిందని మీడియా ముఖంగా తెలియపరుస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా ముప్పై ఏడు మండలాలకు గాను పదమూడు మండలాలు మాకున్నటువంటి ప్రాథమిక సమాచారం మేరకు ఐదు కోట్ల రూపాయల పైన అవినీతి జరిగిందనే దాని మీద మేము పూర్తిగా ఈరోజు ఒక పాంప్లెట్ రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక నిజ నిర్ధారణ కమిటీ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది.
నేను ఈ ఉపాధి హామీ అవినీతి పైన మేము ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని మేము ఈ పత్రికాముఖంగా మేము తెలియజేస్తున్నాం. మరి మరి ముఖ్యంగా పేదలకు అందవలసిన మరి ఇటువంటి ఉపాధి పనులను మరి ప్రభుత్వం వాళ్ళకి అందజేయడంలో విఫలమైంది. అంటే వాళ్ళకి అవగాహన కల్పించలేని అవగాహన కల్పిస్తే ప్రతి ఒక్క గ్రామంలో వాళ్ళు ఆ ఉపాధిని ఉపయోగించుకుంటారు. ఎంతోమంది నిరుద్యోగులు మరి ఈ ఉపాధి హామీ పథకం ద్వారా లబ్ధి పొందుతారు. కానీ అవి చేయకుండా కింద ఉన్న ప్రభుత్వంలో పనిచేస్తున్న వారు ఎంపీడీఓలు అయితే మీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అవినీతికి పాల్పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఇవి అవగాహన కల్పిస్తే వీళ్ళ నోట్లో మట్టి కలుగుతుందని వాళ్ళు అభిప్రాయంతో వాళ్ళకి అవగాహన కల్పించలేకపోతున్నారు. దానివలన అవినీతి జరుగుతుంది. ఈ అవినీతి జరుగుతుంది అని చెప్పి మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం. వాళ్ళు కానీ ఇదే నిద్రావస్థలో కానీ ఉంటే మేము ఉద్యమం చేయడానికి మేము వెనుకాడము. మేము ర్యాలీ చే మొట్టమొదటిగా దీన్ని విఫలమైతే మేము ర్యాలీగా భారీ ర్యాలీ చేయడానికి మేము సిద్ధమవుతున్నాం. నిజ నిర్ధారణ కమిటీ కూడా వేస్తున్నాం. Thank you.